వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవేకి ఆనుకొని ఒక 2 ఎకరాల సైట్ వచ్చిందండి. జస్ట్ యాదాద్రికి జస్ట్ 6 కిలోమీటర్ డిస్టెన్స్లోనే, భువనగిరికి ఒక 10 కిలోమీటర్ డిస్టెన్స్, హైదరాబాద్కి వచ్చేసి 60 కిలోమీటర్లు అండి. వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవేకి ఈ సైట్ అండి. మనకు సైట్ వచ్చేసి ఇది ఇక్కడ నుండి మళ్ళీ రోడ్ ఫేసింగ్ కూడా చాలా ఉంది. అక్కడ పెద్ద చెట్టు ఉంది కదా, అక్కడ వరకు ఇదంతా రోడ్ ఫేసింగే. సైట్ అయితే చాలా బాగుంది. చుట్టూ మనకు మన కడీలు బాతున్నాయండి, బౌండరీస్ ఫిక్స్ చేసి ఉంది. వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే కండి. మొత్తం కంప్లీట్ గా రోడ్ ఫేసింగ్ అయితే బాగుందండి. సాయిల్ కూడా ప్యూర్ రెడ్ సాయిల్, అంతా రోడ్ ఫేసింగే ఉంది, మొత్తం కంప్లీట్ గా రోడ్ ఫేసింగే. ఇది సైట్ జస్ట్ యాదాద్రి జస్ట్ 6 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి ఈ site. All documents are clear అండి, ప్రతి డాక్యుమెంట్ క్లియర్ ఉంది. మళ్ళీ మీకు ఇది రైతు బంధు వస్తుంది, రైతు బీమా, కిసాన్ యోజన ప్రతి ఒక్కటి వర్తింపజేస్తారండి ఈ సైట్కి. మనకు సైట్ వచ్చేసి ఇక్కడ నుంచి వస్తుంది. ఇది ఎండింగ్ అన్నట్టు, ఇక్కడ వస్తుంది, ఎండింగ్ వస్తుంది. ఈ బోర్డర్ నుంచి ఇటు వస్తుంది. ఇది సైట్ హైవే ఫేసింగ్ అండి. ఇక ఇదంతా హైవే. ఈ ఆ కరెంటు స్తంభం నుంచి ఇదంతా రోడ్ ఫేసింగే, ఇదంతా రోడ్ ఫేసింగే అండి, హైవే ఫేసింగ్. అక్కడ వరకు ఉంది రోడ్ ఫేసింగ్. ఇది ల్యాండ్ ప్యూర్ రెడ్ సాయిల్ ఇది.